ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనము పరమాత్మకి విష్ణు సహస్రనామములలో మహేశ్వాస అనే నామం ఉన్నది కాబట్టి ఆ నామం గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఎవరి చేతిలోనైతే అతి గొప్పదైన ధనస్సు ఉంటుందో అటువంటి వారిని మహేశ్వాస అని అంటారు. మనకి గొప్పదైన ధనస్సు చేతిలో కలవాడు అనగానే మనకి శ్రీరామచంద్రుడు స్ఫురణకు వస్తాడు. ఎందుకంటే ధనుర్విద్యా నైపుణ్యము అత్యద్భుతంగా సంపాదించిన పరమాత్మ కాబట్టి అతనిని ముందుగా మనకి ఆ విధంగా స్ఫురణకు వస్తాడు. అటువంటి ధను ధనుర్బాణములతోటే అతడు మారీచ సుబాహులను, రావణాసురుడు మొదలైన గొప్పవారైన దైత్యులను సంహరించడం జరిగింది. ఈ కారణంగా పరమాత్మకి మహేశ్వాస అని అన్నారు. స్వస్తి.